ముల్కీ నిబంధనలకు విరుద్ధంగా 1956 నుంచి 1968 మధ్య కాలంలో తెలంగాణ ఉద్యోగాల్లో ప్రభుత్వాలు 28,000 ఆంధ్ర ప్రాంతీయులను నియమించినాయి. ఈ ఉల్లంఘనలకు వ్యతిరేకంగా యువత 1968-69లో జై తెలంగాణ నినాదంతో ఉద్యమించింది. ప్రభుత్వ దమనకాండలో 369 మంది విద్యార్థులు బలైపోయిండ్రు. ఈ ఉద్యమం తర్వాత నిబంధనలకు విరుద్ధంగా తెలంగాణలో పనిచేస్తున్న ఆంధ్ర ప్రాంతీయులను వెనక్కి పంపించడానికి ప్రభుత్వం జీవో నెంబరు 36ను జారీ చేసింది. జీవోను అమలు జరపొద్దంటూ ఆంధ్ర నాయకులు కోర్టుకెళ్లిండ్రు. కేసు హైకోర్టు, సుప్రీంకోర్టుల మధ్య సుదీర్ఘకాలం సాగింది. చివరికి సుప్రీంకోర్టు 1972 అక్టోబర్లో ముల్కీ నిబంధనలు చట్టబద్ధమేనని చరిత్రాత్మక తీర్పునిచ్చింది. ముల్కీ నిబంధనలు చట్టబద్ధమేనన్న సుప్రీంకోర్టు తీర్పుకు వ్యతిరేకంగా ఆంధ్ర నాయకులు 1972లో జై ఆంధ్ర ఆందోళనను నడిపిండ్రు. తలొగ్గిన కేంద్ర ప్రభుత్వం ముల్కీ నిబంధనలను తెలంగాణ ప్రాంతీయ కమిటీని రద్దు చేసింది. 6 సూత్రాల పథకం ముందుకొచ్చింది. తెలంగాణ రక్షణలకు తూట్లు పడ్డాయి. పెద్ద మనుషుల ఒప్పందం గంగలో కలిసింది. స్థానికుడిగా గుర్తింపు పొందడానికి అప్పటిదాకా ఉన్న 15 ఏండ్ల నివాస నిబంధన 4 సంవత్సరాలకు తగ్గింది. రాష్ట్రాన్ని 2 ప్రాంతాలుగా చూడడం పోయి 6 జోన్ల పద్ధతి ముందుకొచ్చింది. రాష్ట్రపతి ఉత్తర్వులను ఉల్లంఘించి ప్రభుత్వాలు తెలంగాణ ప్రాంత ఉద్యోగాల్లో 1969 నుంచి 1985 మధ్య కాలంలో 58,000 మంది ఆంధ్ర ప్రాంతీయులను నియమించినట్టు జై భారత్ రెడ్డి కమిషన్ తేల్చి చెప్పింది. తెలంగాణ ఉద్యోగ సంఘాల ఆందోళనతో 1985లో అప్పటి ప్రభుత్వం అక్రమంగా నియమితులైన వ్యక్తులను వెనక్కి పంపించడానికి జీవో 610 విడుదల చేసింది. ఒక సంవత్సరంలోగా ప్రక్రియను పూర్తి చేస్తామని ప్రకటించింది. కానీ 25 ఏళ్లు దాటినా నేటికీ ఆ జీవో అమలుకు నోచుకోలేదు. మలిదశ తెలంగాణ ఉద్యమం ఉధృతమైన తరువాత చంద్రబాబు ప్రభుత్వం 610 జీవోపై వేసిన గిర్గ్లానీ కమిషన్ 2004లో తన నివేదిక ఇచ్చింది. ఉల్లంఘనలు యథేచ్ఛగా కొనసాగుతున్నాయని తేల్చింది. రూల్సుకు వ్యతిరేకంగా తెలంగాణ ఉద్యోగాల్లో పనిచేస్తున్న వారిని తేల్చి వాళ్లను వెనక్కి పంపించాలని సిఫారసు చేసింది.
నిజాన్ని కుండబద్దలు కొట్టిన నిజాయితీ గల ఒక సీనియర్ అధికారి గిర్గ్లాని సిఫారసులకు ఇవ్వాల్టికి దిక్కు మొక్కు లేదు. తెలంగాణ ఉద్యోగ సంఘాల లెక్క ప్రకారం ప్రస్తుతం తెలంగాణ ఉద్యోగాల్లో దాదాపు 2 లక్షల మంది ఆంధ్ర ప్రాంతీయులు పనిచేస్తున్నారు.
విజయవాడలో ఉన్న ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీ రాష్ట్ర స్థాయి వర్సిటీ. కానీ ఇందులో ఒక్క తెలంగాణ ప్రాంత ఉద్యోగి కూడా లేడు. ఈ విశ్వవిద్యాలయం స్థాపించిన నాటి నుంచి ఇప్పటిదాకా కేవలం ఒకే ఒక్క తెలంగాణ వ్యక్తి వైస్ ఛాన్సలర్గా పనిచేశాడు. ఇక హైదరాబాద్లో ఉన్న గాంధీ ఆసుపత్రిలో 1950 నుంచి నేటిదాకా పనిచేసిన మొత్తం 27 మంది సూపరింటెండెంట్లలో 17 మంది ఆంధ్ర ప్రాంతీయులే. ప్రభుత్వ టీచింగ్ మెడికల్ కాలేజీలు, హాస్పిటల్స్లో top post director of medical education. రాష్ట్రంలో ఇప్పటిదాకా పనిచేసిన 52 మంది మెడికల్ ఎడ్యుకేషన్ డైరెక్టర్లలో కేవలం 14 మంది మాత్రమే తెలంగాణ ప్రాంతం వాళ్లు.